ఓం నమః శివాయ. ఓం దుర్గాదేవాయ నమః. శ్రీ వనదుర్గాయ నమః. శ్రీ సమ్మక్కాయ నమః. శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. స్వామియే శరణమయ్యప్ప. తుల రాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ జీవితము, స్థానము, యోగము, ప్రభస్థానము, యోగస్థానము ఎన్నో రోజుల నుంచి ఇలా మైండ్లో, ఇలా మనసులో సొంత గూడు కట్టుకోవాలని, సొంత ఆలోచన, సొంత వ్యాపార బిజినెస్లలో కూడా స్వహాశక్తిగా చేయాలని, ఒకరి కింద కాకుండా స్వహాశక్తిగా చేయాలని, ఒక ఇల్లు కట్టుకోవాలని ఇలా మైండ్లో ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది. అది ఏ రూపంలో ఎలా వస్తుంది అనేది చెప్పలేము. అది స్త్రీ నుంచి కానీ, పురుషుడి నుంచి కానీ, కొడుకు నుంచి కానీ, కోడల నుంచి కానీ, కొడుకు బిడ్డ నుంచి కానీ, ఏ రూపంలో అయినా ఒక రూపంలో అనేది మీకు తప్పకుండా వచ్చే మార్గం ఉంది. లేదు మీకు వీళ్ళ నుంచి కాకోకుండా కూడా ఇంకా పెద్దవాళ్ళ నుంచి, మీ తాతల ముత్తాతల నుంచి స్థిరాస్తులు అంటారు. ఆ స్థిరాస్తుల నుంచి కూడా కొంచెం రావాల్సినవి కూడా మీకు ఇల్లు కానీ, ప్లాట్లు కానీ, భూములు కానీ, వ్యవసాయం కానీ, శలకలు కానీ రావాల్సినవి కూడా చాలా వరకు ఉన్నాయి. అది అనుకోకుండా మీ పేరు బలంలో అనేది వచ్చేస్తుంది. కాబట్టి మీ మనస్తత్వము ఎన్నపూస లాంటిది. ఎవరు ఏ మాట చెప్పినా, ఎవరు ఏది చేసినా కూడా శ్రద్ధగా ఆలోచిస్తారు. ఎదుటి మనిషిని మీరు గౌరవిస్తారు. ఎదుటి మనిషిని మీరు గౌరవించిన తర్వాత మీరు నేను ముఖ్యంగా మిమ్మల్ని చాలామంది జనాలు వాడుకుంటారు. మీ అవసరాన్ని చాలా వరకు వాళ్ళు యూజ్ చేసుకుంటారు. మీ బంధువు మిత్రుల్లో కానీ, స్నేహితుల్లో కానీ చాలా వరకు జాగ్రత్త పడాలి. మరి మీరు ఆ జాగ్రత్త లేకోకుండా అశ్రద్ధగా ఆలోచించి మా ఇల్లు మనవోలేలే, ఏం కాదులే అనుకొని మీరు మూవ్ అయ్యారనుకోండి, మీ పని సిద్ధస్థ చేసేస్తారు. కాబట్టి ఎంతో జాగ్రత్తను మీరు పాటించాలి. ఈ జాగ్రత్త మీకు లేకోకుండా ఉంటే జీవితంలో ఏది సాధించలేకుండా అయిపోతుంది. కాబట్టి అందరూ మంచివాడని కాదు, అందరూ చెడ్డవాళ్ళని కాదు. కాబట్టి మనం కొన్ని గ్రహించుకోవాలి. అన్న మనవాడైనా వదిన మందు కాదు, తమ్ముడు మనవాడైనా మరదలు మందు కాదు. అందువల్ల మట్టికి పోయినా మన మనిషి అనేది ఉండాలి. ఆ విధంగా మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం అప్పులు అనేది ఎక్కువ చేయొద్దండి. అప్పుల వల్ల మీ జీవితం చాలా వరకు ఇబ్బందులు పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. క్రెడిట్ కార్డు వల్ల నుంచి కూడా మీకు కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. దాని నుంచి కూడా మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించండి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటుంటారో ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుంది ఏమిటి అంటే మీ మీద ఉండాల్సిన గ్రహ ప్రభావమా, శని ప్రభావమా, దోష ప్రభావమా, మరి ఇది ఎందువల్ల మాకు ఇలా జరుగుతుందనేది మీ మైండ్లో, మీ మనసులో, మీ ఆలోచన అనేది చాలా వరకు ఉంది. ప్రజల్లో కూడా మాకు చాలామంది ప్రజలు కూడా ఫోన్ చేసి ఎందుకు స్వామి మాకు ఇలా జరుగుతుంది ఏమిటా అనేది మాకు ఫోన్ చేసి అడుగుతుంటారు. కాబట్టి అది మీరు చేసిన తప్పు కాదు, మీ మీద ఉండాల్సిన గ్రహదోషం వలన ఇలాగ జరుగుతుంటుంది. ఎవరో చేసిన కొన్ని చెడు ప్రయోగాలు కానీ, ఎవరో చేసిన మంత్రిచ్చిన అక్షింతలు మీ మీద కానీ, మీ ఇంటి మీద కానీ, మీ ఆఫీసు మీద కానీ వేసిన దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు అనేది ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో, ఎటు పోవాలనుకుంటున్నారో కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించండి. మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించండి. వెంకటేశ్వర స్వామికి ఏడు వారాల పాటు ఆ మీకు దగ్గరలో ఉండాల్సిన వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఏడు ప్రదర్శనలు చేసి మీ చేతుకుంట పండ్లు కానీ పలహారం కానీ అక్కడ వచ్చిన భక్తులందరికీ మీ చేతుకుంట పంచిపెట్టండి. దానివల్ల మీకు మంచి జరుగుతుంది, మనసు బాగుంటుంది, బుర్ర తెలివితేటలు, మెమోరీ శక్తి పీస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి మీరు ఏది చేసినా కూడా తొందరపాటు లేకోకుండా, ఏరే వాళ్ళ మాటలు మీరు ఎక్కువగా వినకోకుండా మీ సొంత నిర్ణయాన్ని కొంచెం తీసుకొని పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని నడవాలి. మరి నీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఇప్పుడు ఏ కార్యక్రమం చేస్తామనుకున్నా, ఎటు పోదామన్నా కూడా మీ మీద ఉండాల్సిన నరదిష్టి ప్రయోగం ఎక్కువగా ఉంది. అంటే ప్రజా ఏడుపు, బాగున్నారు మీకే ఏం సంపాదించకపోయినా కూడా మీరు ఏదో ఒక తెల్ల షర్ట్ వేసుకొని అటు ఇటు తిరిగారనుకోండి, అబ్బా అయిపోయిందిగా, చక్రం తిప్పేసేసాడు, కోట్లు సంపాదించేశాడు, బ్యాంకులో పెట్టేశారని మీ మీద ఓని కన్ను దిష్టి ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళు మనస్తత్వము, విద్యా ఆలోచన కొన్ని రంగాలలో కూడా రాజకీయ విషయాల్లో కానీ అభివృద్ధిగా చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు కొన్ని కనబడుతున్నాయి. ఈ సినీ ఫీల్డ్ కానీ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళు కానీ కొన్ని అద్భుతమైన విజయాలు కొన్ని రాబోతున్నాయి. అది ఊహించని అదృష్టం, ఊహించని టైం రాబోతుంది. ఆ భగవంతుడు దయ వల్ల మీరు అనుకున్నది అనుకున్న టయానికి మీకు వచ్చే సిచ్యువేషన్ అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది చాలా బాధపడుతూ లేనిపోయిన సికాకుల్లో మీరు ఇరుక్కొని నమ్మిన వాళ్ళు మీకు మోసం చేసి, ఇస్తానన్న వాళ్ళు మీకు ఇవ్వకోకుండా మిమ్మల్ని చాలా ఇబ్బంది పాలు చేసి మానసికమైన ఇబ్బందులు పడుతున్నారు. ఈ మానసికమైన ఒత్తిడి కానీ, ఈ మానసికమైన బాధలు కానీ మీకు తొలగిపోయే రోజు దగ్గరికి వచ్చేసింది. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, పిల్లల భవిష్యత్తులో ఏముంది అనేది మొత్తం పరిష్కరించి జాతక చక్ర గణితం వేసేసి మేము అన్నీ చూసి అన్నీ చెప్పగలుగుతాం. కాబట్టి ముఖ్యంగా మీరు ఈ నెలలో కొన్ని దైవ దర్శనాలకు వెళ్ళాల్సి వస్తుంది. అది ఊహించని దర్శనాలు. మీరు ఫలానా టైంలో ఫలానా టయానికి వెళ్తామని ఊహించుకోరు. ఊహించని దర్శనాలు, ఊహించని అదృష్ట యోగాలు, ఊహించని లక్ష్మి మీకు వనప్రాప్తి కలిగే యోగం అనేది కూడా కొంచెం కనబడుతుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కూడా పెద్దవాళ్ళని గౌరవించండి, వృద్ధుల్ని ప్రేమించండి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి, వాళ్ళ డైరెక్షన్ తీసుకొని పోయినట్టుకైతే మీ జీవితానికి ఎక్కడికి పోయినా కూడా అన్ని విధానాలుగా మంచి జరుగుతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.